TDP యువ నాయకులు ప్రముఖ పారిశ్రామికవేత్త కృష్ణారావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం నాతవరంలో ప్రముఖ వ్యాపారవేత్త, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు వెలగా వెంకటకృష్ణారావు జన్మదిన వేడుకలు కళ్యాణ మండపంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి కృష్ణారావు అభిమానులు, శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు ఆయనకు ప్రత్యక్షంగా, పరోక్షంగానూ వివిధ సామాజిక మాధ్యమాల ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. వెలగా వెంకటకృష్ణారావుకు శుభాకాంక్షలు తెలియజేసి పేదలకు సేవ చేయడం, ఆర్థికంగా, విద్య, వైద్యం ద్వారా సేవలందించడం ద్వారా నాయకులుగా గుర్తింపు పొందుతామని అన్నారు. వెలగా వెంకటకృష్ణారావు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పేదలకు 300 మంది పేదలకు దుప్పట్లు, 300 మంది విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు, స్కేళ్లు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో చింతకాయల విజయ్ మాట్లాడుతూ సేవ చేయాలని ఉంటుంది కానీ అది కొందరికే సాధ్యమవుతుందని, అలాంటి వారిలో ఈయన ఒక్కడని, ప్రతి ఒక్కరూ సేవాభావం అలవర్చుకోవాలని, సమాజ అభివృద్ధి కోసం పాటుపడాలని, సేవ చేయడం ద్వారా ప్రతి వ్యక్తి గుర్తింపబడతారని అన్నారు. ఈ కార్యక్రమంలో Narsipatnam municipal ward councillor Chintakayala Rajesh, Janasena party incharge రాష్ట్ర బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ రాజాన సూర్యచంద్ర, మాజీ MPP Nandipalli Ramana, Tandava project chairman Karaka Satyanarayana, Telugu Desam party నాయకులు పారుపల్లి కొండబాబు, మాణిక్యం, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు.
తాండవ చైర్మన్ గారు సత్యనారాయణ గారికి, మిగతా విశేష పెద్దలందరికీ, అలాగే పాత్రికేయ మిత్రులకు, పెద్దవాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఈరోజు ముఖ్యంగా ఈ రిపబ్లిక్ డే రోజు ఎంతోమంది ఎన్నో కార్యక్రమాలు పెడతారు. ఇవాళ పూర్ణ స్వరాజ్యం వచ్చిన రోజు కాబట్టి ఈరోజు కాన్స్టిట్యూషన్ కూడా అడాప్ట్ చేసుకొని అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగాన్ని నడిపించడానికి ఏకైక ఉద్దేశంతో ఆ రోజు 1950లోని ఈరోజు జనవరి 26న మన కాన్స్టిట్యూషన్ని, మన ప్రియాంబుల్ని అడాప్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళారు. అలాంటి పుణ్యమైన రోజు ఈరోజు, అంత మంచి రోజు ఈరోజు. దేశాన్ని ముందుకు నడిపించే విధంగా ఆ రోజు అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగాన్ని అడాప్ట్ చేసిన రోజు కాబట్టి ఈ మంచి రోజు ఆ సేవ చేయాలని ఏకైక ఉద్దేశంతో ఈరోజు వెలగా వెంకటకృష్ణ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఆయన హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుకుంటున్నానండి. ముఖ్యంగా ఎంతో మంది చంద్రబాబు నాయుడు గారు కూడా పిలుపునివ్వడం జరిగింది. మొన్నే వ్యాపారం చేయొచ్చు, ఆ వ్యాపారంలో కూడా కొంత భాగం మనం సొసైటీకి కూడా ఖర్చు పెట్టాలి, ఎన్జిఓ ద్వారా కొంతమందికి సేవ చేస్తే బాగుంటుందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ అందరూ పిలుపునిస్తున్నారు. దాంట్లో భాగంగా మొన్న ఎన్ఆర్ఐస్ కూడా చాలా మంది అమెరికా నుంచి కానీ స్విట్జర్లాండ్ నుంచి కానీ మొన్న దావోస్కి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అదే మాట చెప్పారు. ఎంతో మంది చెప్తున్నారు కానీ ఇంప్లిమెంట్ చేయలేదు, కొంతమంది చేయలేదు. కానీ వ్యాపారం చేస్తూ సేవా దృక్పథంతో ఎన్నో కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు మంచి రోజు, జనవరి 26 రోజు రిపబ్లిక్ డే రోజు ఈ కార్యక్రమాన్ని పెట్టినందుకు ఆయన అభినందిస్తున్నాను. రానున్న రోజుల్లో కూడా ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తూ గ్రామాల్లోని ఎవరైనా ఎకనామికల్ గా అంటే కొంతమంది సంపాదించుకోలేని వాళ్ళు ఉంటారు, కొంతమంది పేదరికంతో ఉంటారు, దానికి గవర్నమెంట్ స్కీమ్స్ చాలా మందికి ఉపయోగపడతాయి. అలాగే కాకుండా ఇలాంటి సేవా కార్యక్రమాలు కూడా చేస్తే కొంతమందికి మెరుగైన వాళ్ళకి సపోర్ట్ కూడా దొరుకుతుందనే ఏకైక ఉద్దేశం నాకు ఉంది. దాంతోపాటు మేము కూడా అన్నపూర్ణ అక్షయ పాత్ర అని చెప్పి నర్సీపట్నంలో ఏర్పాటు చేసి సోమవారం మంగళవారం సుమారుగా 350 మందికి మేము అన్నదానం చేస్తూ ఉంటాం. అది 2016లో నా కూతురు పుట్టిన దగ్గర నుంచి, నిహిత అని నా కూతురు పుట్టిన దగ్గర నుంచి కూడా ఆ అమ్మాయి పుట్టినప్పుడే నేను అనుకున్నాను ఎట్టి పరిస్థితుల్లో అన్నదాన కార్యక్రమం చేయాలని చెప్పి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎప్పుడు కూడా సోమవారం మంగళవారం తప్పకుండా మేము ఒక దగ్గర మరిడమ్మ గుడి ఉంటుంది అక్కడ మాకు, ఆ గుడి దగ్గర ఒక అన్నదాన కార్యక్రమం సోమవారం రోజు పెడతాం. మంగళవారం రోజేమో ఆంజనేయ స్వామి గుడి కలాస్ కాలనీ అని ఉంటుంది బీసీ కాలనీలోని, అక్కడ ఒక అన్నదాన కార్యక్రమం పెడతాం. దాని తర్వాత ఎలక్షన్ ముందు మీ అందరికీ తెలుసు, అన్నా క్యాంటీన్ తీసేస్తే 5 రూపాయలకి పేదవాళ్ళు అన్నం తినాలని ఏకైక ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ పెడితే అది తీసేస్తే ఒక సంవత్సరం 365 రోజులు మా డబ్బులే పెట్టుకొని నిరంతరం నిత్యాన్నదానం రోజు కూడా చేయడం జరిగింది. అది 365 రోజులు కూడా మా అమ్మగారు పద్మావతి గారు మనం ఏమైతే భోజనం తింటామో అదే క్వాలిటీ తోటి అన్నదానం చేయాలని ఏకైక ఉద్దేశంతో పెట్టడం జరిగింది. అన్నింటికంటే ఉన్నతమైన దానం అన్నదానం అంటారు. దాంట్లో నాకు చాలా సంతృప్తి ఉంటుందని ఏకైక ఉద్దేశంతో నేను అరుణాచలం వెళ్ళినప్పుడు అరుణాచలం దగ్గర రమణ మహర్షి ఆశ్రమం ఉంటుంది, అక్కడ అన్నదాన కార్యక్రమాన్ని చూసి ఎందుకు నర్సీపట్నంలో మనం పెట్టలేమని చెప్పి అదిలో నేను అనుకునేవాడిని ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్ కూడా నోట్బుక్స్, 7 నోట్బుక్స్ ఇవ్వాలని చెప్పి అనుకుని ఇక్కడ మర్రిపాలెంలో స్కూల్ కూడా అప్పుడు నేను 2-3 ఏళ్ళు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మన గవర్నమెంట్ వచ్చింది. దాని తర్వాత మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవన్నీ ఆటంకులు ఇవన్నీ అయ్యాయి. అందుకే నాకు కూడా రేపు రానున్న రోజుల్లోని నర్సీపట్నంలో కూడా నిరుద్యోగులు కానీ ఏమైనా ఉన్నా కూడా ఇలాంటి వ్యాపారస్తులు వాళ్ళకి సపోర్ట్ చేయాలి. అలాగే దాంతోపాటు చదువుకోవాలని ఎవరైనా వచ్చి మంచి గ్రేడ్స్ తో ఉన్నారంటే వాళ్ళకు కూడా స్కాలర్షిప్ ఇచ్చి ముందుకు తీసుకెళ్లాలని ఒక ఆలోచన మొన్నే మేము అనుకుంటున్నాం. దాన్ని కూడా రానున్న రోజుల్లోని ఎంతో మంది ట్రైనింగ్కి వెళ్ళే వాళ్ళు, లేకపోతే సివిల్స్ ప్రిపేర్ అయిన వాళ్ళు, ఎస్ఐలకి కానిస్టేబుల్స్ కి ఎగ్జామ్స్ రావాలని అన్న వాళ్ళు, అలాగే ఇక్కడ మన వెలమ భవన్ అని చెప్పేసి ఇక్కడ శారదా నగర్ లో ఉంటారు, మాస్టర్ గారు టీచ్ చేస్తుంటారు ఎంతో మంది కోర్సెస్, ఆయన్ని కూడా పిలిచి ఒకసారి మాట్లాడదాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఎంతో మంది ఉద్యోగాల కోసం పాపం రైల్వే ఉద్యోగాలకు అని చెప్పి ఈ ఉద్యోగాలకు కానివ్వండి ఎంతో మంది కుర్రోళ్ళు రాస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఏదైనా లైబ్రరీ పెట్టాలన్నా, లేకపోతే వాళ్ళకి ఏమైనా బుక్స్ మెటీరియల్ ఇవ్వాలన్నా ఇవన్నీ కూడా ఆలోచనలు ఉన్నాయి కాబట్టి అది ఇంప్లిమెంట్ చేయాలని ఇంకో 1-2 నెలల్లోని అనుకుంటున్నాం. దానికి ఇలాంటి వ్యాపారస్తులందరూ కూడా ముందుకు వచ్చి అలాంటి ఎడ్యుకేషన్ గా మనందరినీ కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా తీసుకెళ్ళాలి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే అందరూ దండం పెట్టుకుంటాం, మా ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలి, లక్ష్మీదేవి ఉండాలి అని చాలా మంది దండం పెట్టుకుంటుంటారు. కానీ సరస్వతి దేవి ఉంటే ఆటోమేటిక్గా లక్ష్మీదేవి వచ్చేస్తుంది. కాబట్టి ముందు చదువు అనేది పిల్లలకి ఎక్కించి మనం కానీ ఎంతో కష్టపడి ఉన్న డబ్బులు కూడా సగం డబ్బులైనా ఎంత డబ్బులైనా కానీ ఏదో కూలో నాలో ఏదో చేసి ఒక కుర్రాడిని చదివిస్తే రేపు ఉదయం ఆ అబ్బాయి మళ్ళీ సంపాదించడం మొదలు పెడతాడు, కుటుంబాన్ని కాపాడతాడు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. అందుకని ప్రతి ఒక్కరు కూడా కుటుంబంలో మనం కొంచెం డొనేట్ చేయాలని చెప్పి మేము అందరూ కూడా అనుకుంటున్నాం. దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి అనుకుంటున్నాం. దానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకుంటూ, అలాగే నర్సీపట్నం టౌన్ లో కొంతమంది చదువుకోవడానికి కొంచెం డబ్బులు తక్కువ ఉంటాయి, వాళ్ళకి కూడా నేను కొంతమంది సహకరిస్తే వాళ్ళు ఈరోజు ఇన్ఫోసిస్ లోని ఒకడు, డెలాయిట్ లో ఒకడు, అలాంటి పెద్ద పెద్ద కంపెనీల్లో ఉద్యోగాలు చేస్తున్నారు ఈరోజు. అలా మున్సిపాలిటీలో ఒకరు పనిచేస్తారు. వాళ్ళ అబ్బాయి అయితే ఈరోజు హాస్టల్కి వెళ్ళడానికి కొంచెం డబ్బులు లేకపోతే సపోర్ట్ చేయమని అడిగితే నేను ఆ అబ్బాయి రిపోర్ట్ కార్డు తెమ్మన్నాను. ఆ రిపోర్ట్ కార్డు తెమ్మంటే అబ్బాయికి 96% ఉంది. 96% ఉన్నప్పుడు తప్పు లేదు, ఎంతైనా డబ్బులు ఇవ్వచ్చు. అలాంటి వ్యక్తిని మనం చదివించకపోతే మన గ్రామాల్లోని మన ప్రాంతం నష్టపోతుందని చెప్పి చదివిస్తే ఈరోజు మల్టీనేషనల్ కంపెనీలోని ఈరోజు సింగపూర్ వెళ్ళే విధంగా ఆ అబ్బాయి తయారయ్యాడంటే చాలా గర్వంగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అలాగా మనం ఏంటంటే ఎంతో కొంత.
ముందుగా ఈరోజు జనవరి 26 రిపబ్లిక్ డే సందర్భంగా అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా శ్రీ లక్ష్మీ ప్రసన్న ఫుడ్ ప్రొడక్ట్స్ ఫ్యాక్టరీ నందు పనిచేసే వర్కర్సు, స్టాఫ్, ఉద్యోగస్తులు మొత్తం అందరూ కలిసి ఈరోజు ఈ వేడుకను, పుట్టినరోజు వేడుకలు ఘనంగా నాతవరం మండలంలో నాతవరం గ్రామంలో కళ్యాణ మండపంలో చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్గా ఉన్నటువంటి చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు ప్రథమ కుమారుడు చింతకాయల విజయ్ గారు, మన రాష్ట్ర టీడీపీ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి విజయ్ గారు, అలాగే నర్సీపట్నం వార్డు కౌన్సిలర్గా ఉన్నటువంటి చింతకాయల రాజేష్ గారు, ఇద్దరు కూడా అన్నదమ్ములు ఇద్దరు కూడా విచ్చేసి ఈ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే ముఖ్య అతిథిగా మరొకరు జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజాన వీరసూర్యచంద్ర కూడా రావడం జరిగింది. నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆయన కూడా రావడం జరిగింది. ఆయన కూడా దగ్గరుండి కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. అలాగే నాతవరం మండలంలో ఉన్నటువంటి జడ్పీటీసీ గారు, మాజీ జడ్పీటీసీ గారు కనక సత్యనారాయణ గారు, అలాగే ఇప్పుడు ఆయన తాండవ చైర్మన్ గారు, ఆయన కూడా రావడం జరిగింది. అలాగే మాజీ ఎంపీపీ గారు అయినటువంటి నందిపల్లి రమణ గారు, మర్రిపాలెం గ్రామ కాపరస్తుడు నందిపల్లి రమణ గారు కూడా రావడం జరిగింది ముఖ్య అతిథులుగా. అలాగే నాతవరం గ్రామంలో మాజీ సర్పంచులు, మాజీ నాయకులు అందరూ కూడా, ఇప్పుడు పారుపల్లి కొండబాబు గారని, మాణిక్యం గారని అందరూ కూడా కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా నిర్వహించారు. వారి చేతుల మీదుగా నాకు ఆశీస్సులు అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. కాబట్టి వారందరికీ కూడా మీడియా మిత్రులకి, అలాగే ప్రజలకి, అలాగే అక్కడ పేద పేద ప్రజలకు కూడా దుప్పట్ల పంపిణీ కూడా రాజేష్ గారి చేతుల మీద, విజయ్ గారి చేతుల మీద మేము పంపిణీ చేయడం జరిగింది. అలాగే చిన్నపిల్లలకి, పేద పిల్లలకి పుస్తకాలు, స్కేళ్ళు, పెన్నులు, కలర్ పెన్సిల్స్, నాలుగు రకాల ఐటమ్స్ అవి కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం అంతా విజయవంతం అయింది. కాబట్టి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.